ఏపీ ఎన్జీవోస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అనపర్తి విద్యాసాగర్, రాష్ట్ర కార్యదర్శి డి.వి. రమణ పదవులు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీకాకుళం జిల్లాకి వచ్చినందున స్వాగతం పలికారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సర్వీసెస్ను ఇన్సూరెన్స్ సెక్టర్లోకి తీసుకొచ్చి మంచి సర్వీసులు అందిస్తున్నారు. మీరు ఇన్సూరెన్స్లో కన్నా తీసుకురండి, లేకపోతే దీనికి సంబంధించి హెల్త్ కార్డు సిస్టమ్ని మార్చి హెల్త్ కార్డు సర్వీసులు మొత్తం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డు సర్వీసులు అందేట్టు చేయమని చెప్పి చెప్తున్నాం. జిల్లా హాస్పిటల్స్లో ఏదైతే 50,000 రూపాయల సీలింగ్ ఉందో, 2017 నుంచి అదే సీలింగ్ ఉంది, దానిని 1,00,000 రూపాయలు చేయవలసిందిగా అడుగుతున్నాం. 1,00,000 రూపాయలు దాన్ని చేయవలసిందిగా అడుగుతున్నాం. ప్యాకేజ్ రేట్స్ 2017 నుంచి అలాగే ఉన్నాయి, వాటిని పెంచవలసిందిగా కోరుతున్నాం. హెల్త్ కార్డ్స్కు సంబంధించిన ఈ ఇబ్బందులన్నింటినీ తొలగించవలసిందిగా, ఏదైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ మేము 300 రూపాయలు చొప్పున రమారమి 180 నుంచి 200 కోట్ల రూపాయలని ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. ప్రభుత్వం కూడా ఆ 200 కోట్లు తన ఖాతాను కూడా చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ మేమిస్తున్న డబ్బులు కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటున్నాయి, ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటున్నాయి. పేమెంట్స్ జరగటం లేదు. బడ్జెట్ రిలీజ్ చేసినా కూడా హాస్పిటల్స్కి చెల్లింపులు సరిగా జరగటం లేదని హాస్పిటల్స్కి వైద్య సేవలు అందించలేని పరిస్థితిలో హాస్పిటల్స్ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మాకు సంబంధించిన కంట్రిబ్యూషన్ని డైరెక్ట్గా హెల్త్ ట్రస్ట్కే ఇచ్చి మరి పేమెంట్స్ సక్రమంగా జరిపి వైద్య సేవలు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్కి వారి కుటుంబ సభ్యులకు అందించాలని చెప్పి చెప్తున్నాం. మరి గత ప్రభుత్వం 2014కు ముందు ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులరైజ్ చేస్తా ఉన్నారు. మీరు దానికి 11,000 మందిని ఐడెంటిఫై చేశారు, వారికి సంబంధించిన నియమావళి రూపొందించారు. ఆ నియమావళిలో ఉన్న 11,000 మంది ఉద్యోగుల్లో కేవలం 3,000 మందినే చేశారు. మిగిలిన 7,500 మంది ఎవరైతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది ఉన్నారో వీరందరినీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ప్రభుత్వం క్యాబినెట్లోనూ అసెంబ్లీలోనూ 30 యాక్ట్ 13 తీసుకొచ్చి ఇవాళ మీరు ఎన్నిక చేసిన ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్న వారిని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేయకపోవడం శోచనీయమైన విషయంగా భావిస్తున్నాం. అలాగే పని ఒత్తిడి ఉద్యోగుల మీద ఆదివారాల పూట దయచేసి వీసీలు కానీ, జూమ్ మీటింగులు కానీ, బాధ్యతలు కానీ సాధ్యమైనంత వరకు ఆదివారం తప్పించమని అడిగాం. ఇవాళ గ్రామ వార్డు సచివ మిగిలిన చాలా మంది ఉద్యోగులకు కూడా చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దఫాదఫాలుగా చెప్తున్నారు, పబ్లిక్ హాలిడేస్లో మన ఆదివారాల పూట ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తప్పితే మన ఉద్యోగుల్ని కాస్త వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి చెప్పినప్పటికీ జిల్లాలో వాటి అమలు జరగటం లేదు. వాటి అమలు జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే మరి ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వమే 2018లో పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇచ్చింది. మరి గత ప్రభుత్వం దాన్ని 15 నుంచి 12కి, 10 నుంచి 7కి తీసివేసిన పరిస్థితి ఉంది.
అందువల్ల మరీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని పెన్షనర్స్కి ఇవ్వాలని, ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారో వాళ్ళని ప్రభుత్వ పథకాల్లో భాగం చేస్తామని చెప్పి మనం మేనిఫెస్టోలో తెలియజేశాం. మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఆ విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ప్రభుత్వ పథకాల్లో భాగం కల్పించాలని కోరుతున్నాం. ఏదైతే మేము అడగకుండా, మేము ఒక్క సంఘం కూడా రిప్రజెంట్ చేయకుండా గత ప్రభుత్వం 60 నుంచి 62 సంవత్సరాలకు చేసింది. కానీ ప్రభుత్వ రంగ సంస్థలకి, గురుకుల పాఠశాలలో ఉన్నవారికి వాళ్ళకి 62 సంవత్సరాల వయోపరిమితి వారికి మంజూరు చేయలేదు. మేము ఎప్పుడైతే 58 నుంచి 60 సంవత్సరాలకు మీరు పెంచారో వారందరూ 8,000 మంది ఉన్నారు. 8,000 మందికి 58 నుంచి 60 చేశారు. అంతకుముందు 58 నుంచి 55 చేసినప్పుడు వాళ్ళకి 55 చేశారు. అడగకుండా 8.5 లక్షల మంది ఉద్యోగులకి 62 సంవత్సరాలు చేశారు. 8,000 మందికి మాత్రం 3 సంవత్సరాల నుంచి వాటిని పెండింగ్లో పెట్టారు. ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న ఉద్యోగులు ఉన్నారో, గురుకుల పాఠశాలలు, SC, ST, BC, minority welfare సొసైటీలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా చేయవలసిన పరిస్థితి ఉన్నదని చెప్పి, అలాగే సిపిఎస్లో ఏదైతే 2004 ముందు నోటిఫికేషన్ ద్వారా 2004 తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళందరినీ ఓపీఎస్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. 11,000 మంది ఓపీఎస్ సిబ్బంది ఉన్నారు. ఆ 11,000 మందికి ఓపీఎస్ వర్తింప చేయాలని, సిపిఎస్కి పునరాలోచించి ప్రత్యామ్నాయ విధానాన్ని తీసుకొస్తామని ప్రభుత్వం చెప్పింది. దాని మీద ఒక అడుగు కూడా పడని పరిస్థితి ఉన్నది. అందుకని వాని మీద కూడా ఆచరణలు తేవాలని చెప్పి, కార్యాచరణ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఏది.